ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారము. మా ఎమ్మెల్యే గారు మేము మీటింగుకు పోతాంటే చైర్మన్ అమ్మ కారు మున్సిపల్ ఎంట్రన్స్ దగ్గరే ఈ విధంగా పెట్టి పెద్ద ఆయనను దిగుకోకుండా ఈ విధంగా ఎవరిది దౌర్జన్యం అనాలా ఇది? ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడినాడు అన్నాడు. నాకు సంబంధం లేని అజెండా వచ్చింది, నేను ఈ మీ మీటింగ్ను బాయ్కాట్ చేస్తాండా అని ఆయనంతగా ఆయన గౌరవప్రదంగా వెళ్ళిపోయినాడు. దీనికి కొండారెడ్డి అన్నకు ఏం సంబంధం? కొండారెడ్డి అన్న చెప్పినాడు ఆ పొమ్మని. ఇకపోతే ప్రమాణాలు అంటావు, మీకు ప్రమాణాలకు విలువ ఉందా? మీకుందే అసలు ప్రమాణాలకు విలువ? నందం సుబ్బయ్యని ఎవరు నా చంపింది? ఎవరు చంపింది? మీ బావేమో వచ్చి ఏం చెప్పినాడు చౌడమ్మ టెంపుల్ దగ్గర? నాకు ఎలాంటి సంబంధము లేదు, చౌడమ్మ తల్లి తోడు అన్నాడు. మా రక్త సంబంధికులకు, మా కుటుంబులకు, మా అనునాయులకు అని ఏమన్నా అన్నాడా? ఏం మీ బావకే కాదు నా తెలివి, Proddatur పట్టణ ప్రజలందరికీ ఉంది. ఎంత లాజిక్గా ప్రమాణం స్వీకారం, అదే దేవుని మీద ప్రమాణం చేసినాడని. అందుకేనా ప్రజలు ఇంటికాడ కూర్చోబెట్టినారు. ఎప్పుడైనా కానీ రాన్నా నందం సుబ్బయ్యని ఎవరు చంపింది అనేది ప్రమాణం చేస్తాం, మేం చేస్తాం. ఫస్ట్ దాని మీద నిలబడు. ఊ అంటే ప్రమాణం, ఎవరు కానొస్తే వాళ్ళు ప్రమాణం చేస్తాం రమ్మనండి. యాడికి రావాలనో చెప్పున్నా ప్రమాణాలకు వస్తాం. నువ్వు చేస్తురన్నా ఒక కుటుంబాన్ని రోడ్డు పట్టించినావు కదన్నా. వాళ్ళ గోడేం ఊరికలే పోలే. ఆ మైన ఊగుతానో మున్సిపాలిటీలో బీపీ షుగర్ ఆల్రెడీ వచ్చింది నీకు, ఊగుతానే ఉండవు. ఇంకా ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఉన్నా మీకు టైం అంతే. అదే ఊగడం అదే లాస్ట్ అనుకో. ఇంకా ఊగితే రెండు మీటింగులు ఊగుతావా? రెండే, రెండో అది తప్పితే మూడు. కమిషనర్ గారు సీసీని సస్పెండ్ చేస్తే ఎస్సీ అంటావా? ఏమన్నా కొంచెమన్నా పద్ధతి ఉండాలి, ఒక మాట మాట్లాడాలి. గౌరవమైన వైస్ చైర్మన్ వృత్తిలో ఉండవు నువ్వు. వరదరాజు రెడ్డి మతి భ్రమించింది. మీరు ఓడిపోయి ఇంట్లో కూర్చొని మీకు మతి భ్రమించి ప్రతిభ్రమించిన మాటలు మాట్లాడుతున్నారు. మతి భ్రమించిన మాటలు మీరు మాట్లాడుతున్నారు. పెద్ద ఆయన ఎప్పుడూ నోరు జారడు, అందుకని అన్ని సుళ్ళు ఎమ్మెల్యే.